Hi guys, welcome back to my channel PoojisTalk. For the first time నా వీడియోస్ కనుక ఎవరైనా చూసినట్లయితే please make sure to subscribe my channel. And I'm Pooja. ఈ రోజు అయితే మా మమ్మీ డాడీ అయితే యానివర్సరీ అనమాట. ఇంకా మేమైతే అందరం కలిసి గుడికి అయితే వెళ్తున్నాం. Say hi. ఇప్పుడైతే ఇంక అందరం కలిసి యాక్చువల్లీ మార్నింగ్ 7కి వెళ్దాం అనుకున్నాము. ప్రజెంట్ ఇప్పుడు టైం అయితే 1 అవుతుంది. ఇప్పుడు వెళ్ళి మళ్ళీ ఇంకెప్పుడు రిటర్న్ వస్తామో తెలీదు. ఈరోజు ప్లాన్స్ ఎలా ఉంటుంది, ఏం చేస్తామని చెప్పేసి క్లియర్గా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూసేయండి, లాస్ట్ ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇంకా మా మమ్మీ మా చెల్లి అయితే ఇంకా లేట్ చేస్తున్నారు. వాళ్ళైతే లాక్ వేయడానికి అని చెప్పేసి ఇంకేదో మర్చిపోయారని మళ్ళీ ఇంట్లోకి అయితే వెళ్ళారు. ఇట్లాంటివన్నీ కామన్, అసలు మా లైఫ్లో ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. ఎప్పుడైనా సరే బయటికి వెళ్దాం అనుకుంటే అనుకున్న టైంకి మాత్రం అస్సలు వెళ్ళలేము. అట్లుంటుంది మా ఇంట్లో అయితే. అది ఊరికైనా సరే ఎక్కడికి వెళ్ళినా సరే ఎప్పుడు లేట్గానే వెళ్తుంటాము. స్టార్ట్ అయిన తర్వాత నేను అరే స్టార్ట్ అయిపోయాంలే అని అనుకునే లోపే మా డాడీ ఇంకా స్టార్ట్ చేసేసాడు. ఎప్పుడు ఇంతే లేట్ అని చెప్పేసి కొద్దిసేపు మా డాడీ అయితే క్లాస్ బీక్తాడు. ఇంకా మాతో పాటు చిక్కి చింటూని కూడా తీసుకెళ్ళాము. ప్రతి యానివర్సరీకి ఇలా అయితే వెళ్తూ ఉంటాము. మాతోటి వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. వాళ్ళు కూడా వస్తే మాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కజిన్స్ తోటి వెళ్తే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పేసి అందరం కలిసి హ్యాపీగా ఇంకా స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్లీ మేము 8కి స్టార్ట్ అవుతామని చెప్పాము కదా, అయితే మా చిక్కికి మేము 8కి వెళ్దామని చెప్పాము. బట్ మేము మాత్రం 9కి లేచాము. తను మాత్రం ముందే 7కి లేచి అంతా ప్రిపేర్ అయిపోయి మాకు కాల్ చేయడం అయితే స్టార్ట్ చేసింది. అప్పుడు తను కాల్ చేసిన తర్వాత మేమైతే లేచాము. యాక్చువల్లీ వీడియోలోనే తనంతా చెప్పింది, మీరు ఎందుకు ఇంత లేట్ వచ్చారని చెప్పేసి వీడియోలోనే అంతా చెప్పింది. కాకపోతే మేము కార్లో సాంగ్స్ పెట్టుకున్నాం కాబట్టి మళ్ళీ నాకు కాపీరైట్ వస్తుందని చెప్పేసి నేనైతే ప్లే చేయలేదు. ఇంకా యాదగిరి గుట్ట వెళ్ళే దారిలోనే రాచకొండ ఫోర్ట్ అయితే ఉంటుంది. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, వెళ్ళిన వాళ్ళకి ప్రతి ఒక్కరు చూసే ఉంటారు. ఫైనల్గా యాదగిరి గుట్ట దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా కొద్ది దూరమే ఉంది, 5 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము. ఫైనల్గా వెళ్ళిపోతున్నాము, చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాము.
మళ్ళీ ఎప్పుడైనా వెళ్దాం నైట్.
మనం అనుకుంటే యాదగిరి గుట్టకైతే వచ్చేసినాం మేము.
ఇప్పుడు స్టెప్స్ ఎక్కాలి, మళ్ళీ సెకండ్ టైం ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాం. ఇప్పుడు ఇంతకు ముందు తిరుపతికి వెళ్ళినప్పుడు స్టెప్స్ ఎక్కినాం. ఎన్ని 2000 సంథింగ్, 2000కి 2400 స్టెప్స్ ఎక్కినాం.
400,
ఇప్పుడు ఎన్ని స్టెప్స్ ఉంటాయో తెలియదు, ఇప్పుడు ఎక్కాలి.
మంచి మాట చెప్పు.
This is my first experience.
ఈరోజు మా యానివర్సరీ, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ.
ఒక
ఈరోజు మా మ్యారేజ్ డే, గుడికి వచ్చినాం, యాదగిరిగుట్టకు వచ్చినాం.
వెంకటేశ్వర స్వామి గుడి అంటే కంపల్సరీ ఈ నామాలు అయితే ఉండాలి. అంటే ఈ బొట్లు అయితే కంపల్సరీ పెడుతూ ఉంటారు కదా అక్కడైతే. ఇంకా మేము మెట్లు ఎక్కుతుంటే మాకైతే కనిపించారు. సో అందుకోసం అని చెప్పేసి మేమందరం కూడా పెట్టించుకున్నాము.
చూడండి ఇక్కడ.
ఈ మెట్లు ఎక్కుతుంటే మాకంతా తిరుపతిలో మేము ఎక్స్పీరియన్స్ చేసింది అంతా గుర్తొస్తుంది. ఇంకా పైనుంచి అయితే వ్యూ అయితే ఇలా ఉండే, చాలా బాగుండే, చాలా పీస్ఫుల్గా అనిపించింది. నేను మమ్మీ అయితే మెల్లగా వచ్చాము, ఎందుకంటే మమ్మీ కొంచెం కష్టమైంది. మమ్మీతో అయితే నేను ఉన్నాను. మెల్లిగా ఎలాగోలా పైకి అయితే వచ్చేసాము. ఇంకా మా డాడీ వాళ్ళు అయితే ముందు వెళ్ళిపోయారు, మేము ముగ్గురమే ఇక్కడ ఉన్నాము. యాక్చువల్లీ వీడియోలోనే అంతా మాట్లాడినా ఫుల్ క్రౌడ్ ఉండే, అసలు కొంచెం కూడా ఏమి వినిపించట్లే నేను మాట్లాడింది అయితే. అందుకోసం అని చెప్పేసి మ్యూట్ చేసేసి మళ్ళీ నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
ఏంటక్క
ఎక్కడ వెళ్ళినావు చిక్కి? ఎక్కడికి వెళ్ళినావు?
మీకోసం వెయిటింగ్.
మేమే మెల్లమెల్లగా వచ్చేసినాం.
మీరు వస్తలే, నేను ఇంకా వీడియో.
మెట్లు ఎక్కేసిన తర్వాత ఇలా కొంచెం లోపలికి వస్తే ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటుంది. ఇక్కడ కూడా దర్శించుకోవాలని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక్కడికైతే వచ్చాము. ఆల్రెడీ మా డాడీ వాళ్ళు అయితే ముందే వచ్చారు, సో అందుకే వాళ్ళైతే వీడియోలో లేరు. నేనైతే మంచిగా మొక్కుకున్నాను. ఈసారి అయితే నాకు చాలా గోల్స్ ఉన్నాయి. ఇంకా నాకు ఆంజనేయ స్వామి అంటే కూడా చాలా ఇష్టం. ఏది మొక్కుకున్నా సరే జరుగుతుంది. ఇప్పటి నుంచి అనే కాదు, నా చిన్నప్పటి నుంచి నేను ఎక్కువ విజిట్ చేసిన టెంపుల్స్ ఏదైనా ఉందంటే ఆంజనేయ స్వామి గుడే. నాకు అంత నమ్మకం, ఏది మొక్కుకున్నా సరే జరుగుతుంది. ఇంకా ఇక్కడైతే చిక్కి చింటూ వాళ్ళు కూడా మొక్కుకుంటున్నారు. దాని తర్వాత బొట్లు అయితే పెట్టుకున్నాము.
ఎడ పెట్టాలి?
పైన.
కంపల్సరీ ఆంజనేయ
పైన.
కింద పెట్టేసేయాలి, కింద.
స్వామి గుడికి వెళ్తే బొట్లు అయితే కంపల్సరీ పెట్టుకోవాలి కదా.
ముక్కు మీదకి స్ప్రెడ్ అవుతుంది ఇక.
చిన్న జాలి.
చిన్నగా పెట్టు. ఈమె దాంట్లో పెద్ద ఇంత పెద్ద ఇంత పెద్ద.
ఇంకా ఇదైతే దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత లోపలికి అయితే ఫోన్ అలో ఉండదు, ఇది అందరికి తెలిసే ఉంటుంది. ఫోన్ అయితే కిందే సబ్మిట్ చేసి వెళ్ళాలి. మాకు దర్శనం అయిపోయేసరికి మొత్తం చీకటి అయిపోయింది. ఇంకా ఫొటోస్ తీసుకోవడానికి కూడా మాకు ఎక్కువ ఆప్షన్ లేకుండే, అంత లైట్నింగ్ ఉంది కానీ మొత్తం ఎల్లో కలర్లోనే ఉండే కాబట్టి మరీ అంత పర్ఫెక్ట్గా అయితే లేకుండే. బట్ కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. టెంపుల్కి వచ్చాం కదా, కంపల్సరీ మెమోరీస్ అనేటివి ఉండాలి కాబట్టి. చూస్తున్నారు కదా క్రౌడ్ ఎంత ఉండిందో, అసలు చాలా క్రౌడ్ ఉండే.
ఫైనల్లీ వచ్చేసాం యాదగిరిగుట్టకి. దర్శనం అయిపోయింది.
ఆల్మోస్ట్ 7 hours పట్టింది మాకు దర్శనం అవ్వడానికి.
నో, ఆహా, literally అసలు మేము 7 hours అవుతుందని కూడా అనుకోలేదు, బట్ అయిపోయింది.
7 hours అయింది.
తర్వాత కంటిన్యూ చేద్దాం. బాయ్.
ఇప్పుడైతే వెళ్ళి మంచిగా ప్రసాదాలు ఇంకా తినిన తర్వాత ఏం చేయాలో అనేది వీడియో అయితే షూట్ చేస్తాము.
ఇప్పుడైతే ప్రసాదం తిని రెస్టారెంట్కి అని ప్లాన్ చేసాం, బట్ ఏమైనా చూద్దాం.
7 hours దర్శనం.
ఇంకా కేక్ కట్ చేపియాలి, తినాలి, నైట్ డిన్నర్ చేయాలి.
చూద్దాం చూద్దాం.
సో ఇలా అయిపోయింది.
ఇంత మంచిగా వచ్చిన తర్వాత ఫొటోస్, వీడియోస్ అనేటివి కూడా షూట్ చేసుకోవాలి కదా కంపల్సరీ. అందుకోసం అని చెప్పేసి చాలా ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా మా తమ్ముడు వాళ్ళైతే ప్రసాదాలు తేయడానికి వెళ్ళారు.
కన్ను ఒకసారి
వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. లిటరల్లీ ఫుల్ ఆకలేస్తుంది మాకు. మధ్యాహ్నం కొంచెం
మధ్యలో మేము మిస్ప్లేస్ అయిపోయాం, దానికి ఇంకా తిట్లు తిప్పించుకున్నాం. ప్రతిసారి ఏదో ప్రతిసారి ఇలా అవుతూనే ఉంటుంది.
ఇదంతా కామన్ లైఫ్లో, ఇట్లాంటివన్నీ కామన్.
సరే గాయస్, ఫోటో దిగుతున్నాం. బాయ్. మన పెద్ద డాడీతో మాట్లాడదాం.
దర్శనం
దర్శనం ఎలా
డాడీ, దర్శనం ఎట్లయింది?
అయిపోయింది.
Super.
Super
ఎన్ని
3
super.
ఎన్ని అవర్స్? 1కి వచ్చినాం, 7 hours.
7 hearts, 7 hearts
Hearts కొని 7 hours,
లోపలనే ఉన్నాం.
లోపలనే ఉన్నాం.
7 గంటలు.
శారీ.
సో గైస్, ఇప్పుడు ప్రసాదం తిని బయటికి వెళ్దాం.
Okay, stay tune.
బయటికి వెళ్ళిన తర్వాత రెస్టారెంట్లో కలుద్దాం.
యాక్చువల్లీ ఈరోజు నేను షూట్ చేసే వీడియోస్ అన్నీ కూడా మా చిట్టి షూట్ చేస్తుంది.
యా, ఈరోజు యూట్యూబర్ వచ్చేసి నేను.
నీ ఫేస్ కనిపిస్తలేదు.
ఈరోజు యూట్యూబర్ వచ్చేసి నేను. ఈ ఒక్క రోజుకి మాత్రమే. దాని తర్వాత పూజ గారు కంటిన్యూ చేస్తారు.
నేనే ఎడిట్ చేసేది, నేనే ఎడిట్ చేసేది, నేనే థంబ్నైల్ చేసేది, నేనే అప్లోడ్ చేసేది కూడా నేనే.
అన్నీ చేసి, బట్ వీడియోగ్రాఫర్ మాత్రం నేను.
ఓన్లీ జస్ట్ ఒక్క వీడియోకే.
లేదు, చాలా వీడియోస్ తీసా, బట్ ఈరోజు మొత్తం చాలా వీడియోస్ తీసిందంటే నేనే. ఓకే,
7 hours అన్నారు. 7 hours దర్శనం.
తిరుపతిలో కూడా ఇంత క్రౌడ్ లేదనుకుంటా.
తిరుపతిలో జస్ట్ 4 hours అంతే. 4 hours అయిపోయింది. ఇక్కడ మాత్రం చుక్కలు చుక్కలు చూసాం.
మా మమ్మీ
మా మమ్మీ పేరు
ఫొటోస్ మంచిగా వచ్చినాయా? హ్యాపీనా?
ఫొటోస్ చూస్తుంది మా పెద్ద mummy.
One second, happy anniversary.
Busy.
Happy anniversary పెద్ద mummy.
Happy anniversary. Party party Pushpa.
మంచిగా మొక్కుకున్నావా?
Morning.
అంత మంచి జరగాలని మొక్కుకున్నాం గాయస్.
యాక్చువల్లీ ఫొటోస్ ఇందాకనే దిగినాం, అందుకోసమే దాని పిచ్చిలోనే ఉంది. అది జూమ్ చేసి చేసి ఒక గంట వరకు చూస్తూనే ఉంటుంది.
చెప్పాం కదా, మాకు దర్శనం అయిపోయేసరికి 7:30 అలా అయిపోయింది. ఇంకా ప్రసాదాలు అవన్నీ తినేసరికి, ఫొటోస్ దిగేసరికి ఆల్మోస్ట్ 7:10, 7:20 అలా అయ్యింది. ఇంకా కిందికి వచ్చి చూస్తే ఈ షాప్స్ అయితే ఉండే. అప్పటికి పైన ఉన్న షాప్స్ అన్నీ కూడా క్లోజ్ చేసేసారు. అందుకోసం అని చెప్పేసి ఇంకా కిందికి అయితే వచ్చేసాము. బట్ కింద అయితే ఇలా ఉండే కాబట్టి ఏదో ఒకటి గుర్తుగా తీసుకోవాలని చెప్పేసి ఇవైతే తీసుకున్నాము.
Hi hi. You కోతి, మీ కోతి, we both are కోతీస్.
టెంపుల్ నుంచి డైరెక్ట్గా రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోయాము. ఫుల్ ఆకలేసింది. టైం అయితే 9:30 9:40 అలా అవుతుంది. ఇప్పటి వరకు వెయిట్ చేయడం అంటే కూడా కష్టమే కదా, అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ అయితే రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అందరం కలిసి మండి తిందామని అయితే ప్లాన్ చేసాము. బట్ నాకెందుకో మండి అంత తినాలనిపించదు. బట్ సూప్ అయితే తాగుతాను, సూప్ అయితే చాలా ఇష్టం, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ సూప్ అయితే తాగుతున్నాను. నేను మా తమ్ముడు మాత్రం బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాము. మిగతా వాళ్ళంతా మండి అయితే తింటున్నారు. ఫైనల్గా ఏదో ఒకటి తింటున్నామని చెప్పేసి ఫుల్ హ్యాపీగా ఉండే.
ఇప్పుడు మేము రెస్టారెంట్కి వచ్చాం. ఇప్పుడు అందరూ ఫుడ్ తింటున్నారు అన్నమాట.
మేము మొత్తం సేమ్ మెంటికల్ అమ్మలాగా వచ్చినాం.
బుద్ధి నీకు తెలిసే మీకు అక్క కాలు మీద వీడియో రావాలి. చికెన్ సింగిల్ బిర్యానీ నువ్వు ఏదో తింటున్నావు, తినకు నువ్వు.
నేనా?
హాయ్ గాయ్స్, చికెన్ తింటున్నా గాయ్స్.
హ్యాపీ బర్త్డే కాదు, హ్యాపీ యానివర్సరీ అని చెప్పాలి.
నువ్వు నా డీడీ దీపలో ఉన్నావు.
Happy 25th,
అమ్మ అట్లా.
happy 26th anniversary.
రెండు పెట్టాలి.
Happy 26th anniversary, 26th anniversary.
ఇప్పుడు పోదా.
తూ చల్ మమ్మీ ఆత్.
Happy 26th anniversary.
Anniversary,
చప్పట్లు బాగా.
happy 26th anniversary.
Sixth anniversary.
అక్క తలకాయ పోతుంది అక్క పైన.
తీరా మంచిగా.
రైట్, ఇటు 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 రైట్.
యాక్చువల్లీ నాకైతే వేరే ప్లాన్ ఉండే, అదైతే చేద్దాం అనుకున్నా. బట్ ఈసారి అయితే అవ్వలేదు. నెక్స్ట్ టైం చేయడానికైనా ట్రై చేశాను. మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో let me know in the comments. That's it for today's vlog. Bye guys, do follow for more.